గద్వాల్ జిల్లా స్థాయి ఉపన్యాస కార్యక్రమంలో నోబెల్ పాఠశాల విద్యార్థిని ప్రథమ స్థానం. జోగులాంబ గద్వాల్ జిల్లా. తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల్ జిల్లా గద్వాల పట్టణ కేంద్రంలో ఉన్న ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల నందు నడిగడ్డ తెలంగాణ సోషల్ ఫోరం ఎన్టీఎస్ఎఫ్ ఆధ్వర్యంలో బుధవారం రోజున జరిగిన జిల్లా స్థాయి ఉపన్యాస పోటీల్లో ప్రభుత్వ ఏర్పాటుపై పార్టీల సంక్షేమ పథకాల హామీ, రాష్ట్రాల అభివృద్ధి నిర్లక్ష్యం మరియు భవిష్యత్ ప్రశ్నార్థకం అనే అంశంపై మన నోబుల్ పాఠశాలకు చెందిన తొమ్మిదవ తరగతి విద్యార్థిని టి మంజుల అద్భుత ఉపన్యాస ప్రదర్శనతో ప్రథమ బహుమతి సాధించి అడిషనల్ కలెక్టర్ లక్ష్మీనారాయణ చేతుల మీదుగా జ్ఞాపిక, అలాగే ఐదు వేల పదహారు రూపాయలు నగదు బహుమతి, ప్రశంసా పత్రం అందుకోవడం జరిగింది. అలాగే ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఇమ్మాన్యుయల్ ప్రత్యేకంగా అభినందించడం జరిగింది. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ శ్రీనివాస్ రెడ్డి, ప్రధానోపాధ్యాయురాలు విజయలక్ష్మి, కార్యనిర్వహణ అధికారిని జయ శ్రీదేవి విద్యార్థిని మంజులను, గైడ్ టీచర్లను అభినందించడం జరిగింది.
తీవ్ర ప్రభావాన్ని చూపించాయి. ఉచితాలకు పార్టీలు ఇచ్చే హామీలకు ఆకర్షితులమై, మంత్రముగ్ధులమై వెనక ముందు ఆలోచించకుండా ఓట్లను గుద్దేశాం. ఇప్పుడు మన తెలంగాణ అభివృద్ధి ప్రశ్నార్థకం అని కొందరి అభిప్రాయం. అయితే ఇటీవల కాలంలో జమిలీ ఎన్నికలు అంటున్నారు. అంటే ఒకే దేశం ఒకే ఎన్నిక. ఇలా దేశం మొత్తానికి ఒకేసారి ఎన్నికలు రావడం వలన ఏమవుతుందంటే ఇతర రాష్ట్రాల ఎన్నికల మేనిఫెస్టోల ప్రభావం మిగతా రాష్ట్ర రాష్ట్రాలపై పడవు అనమాట. కనీసం ఇలా కొంతవరకన్నా ఈ రాజకీయ పార్టీలు ఇచ్చే అడ్డుగోలు హామీలకు అడ్డుకట్టు వేసిన వాళ్ళమన్నా అవుతాం. ఇక మన తెలంగాణ రాష్ట్రంలో కొన్ని ప్రముఖ పార్టీలు కురిపించిన హామీలు, పథకాలు: కళ్యాణ లక్ష్మి, గృహలక్ష్మి, మహాలక్ష్మి, ఇందిరమ్మ అభయహస్తం, రైతు బంధు, రైతు భరోసా, షాదీ ముబారక్, పిల్లలకు అమ్మఒడి అని, యువతకు ఉచిత ఉచిత ఎలక్ట్రిక్ వాహనాలు అని, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి అని, మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం అని, ఇలా అన్ని రాజకీయ పార్టీలు నోటికొచ్చిన ఇష్టపూర్వక హామీలను ఇస్తూ ప్రజాధనాన్ని వృధా చేస్తూ రాష్ట్ర వనరుల లభ్యతపై సరైన అవగాహన లేక ప్రజా సంక్షేమాన్ని ఊబిలోకి నెట్టేస్తున్నారు. ఎటువంటి భూములను ఇవ్వాలనుకుంటున్నారు మాకు? రెండవ ప్రపంచ యుద్ధానంతరం అణుబాంబులతో దేనికి పనికి రాకుండా పోయిన హిరోషిమా, నాగసాకి లాంటివా, లేదా కురుక్షేత్ర యుద్ధం తర్వాత ధర్మరాజుకు వచ్చిన నెత్తుటి భూమి లాంటివా? వద్దు మాకొద్దు ఇటువంటి భూములు, ఇలాంటి హామీలు, పథకాలు. మాకు కావాల్సింది సుజలం, సుఫలం, సస్యశ్యామలంగా ఉండే సుస్థిర భూములు. ప్రజా సేవకై, రాష్ట్ర అభివృద్ధికై నిరంతరం కృషి చేసే నికార్సైన నిస్వార్థ నాయకులు.
కావాలి. తన జీవితం ప్రజాసేవకే అని నమ్మి కడదాకా పిల్లలను కూడా కనకుండా ప్రజాసేవకి అంకితమైన ఒక పుచ్చలపల్లి సుందరయ్య కావాలి. కట్టుబట్టలు తప్ప కాళ్ళు మేడలు ఆశించని ఒక వావిలాల గోపాలకృష్ణయ్య కావాలి. రెండు సార్లు ప్రధానమంత్రి అయినా కనీసం ఉండడానికి సొంత ఇల్లు లేకుండా గడిపిన ఒక గూటిలాల్ నంద కావాలి. నా దేశంలో రేషన్ ఇస్తే కానీ తినలేని, ఫ్రీ ఇస్తే కానీ బస్సులో ప్రయాణం చేయలేని పేదలు ఉన్నారు. కానీ కొత్త సినిమాకు పది రోజుల్లో వెయ్యి కోట్ల కలెక్షన్ వస్తుంది. అదే ఎలా అని మాత్రం అడగకండి. సామాన్యంగా ఏమంటారంటే యువత దారి తప్పిందని అంటారు. దారి తప్పినది యువత కాదండి, ఈ రాజకీయ వ్యవస్థ. అయితే రానున్న ఎన్నికల్లో ఖద్దరు బట్టలను కాదు, కాలిన కడుపు విలువ తెలిసిన వారిని ఎన్నుకుందామా, లేదా ప్రజా సంక్షేమాన్ని గాలికి వదిలేసి మన సుస్థిర భవిష్యత్తులను ప్రశ్నార్థకం చేసే నీతి మాలిన నాయకులను ఎన్నుకుందామా? భవిష్యత్ మీదే, నిర్ణయం మీదే, ఆలోచించుకో యువతరమా. జై హింద్.